ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు క్షేమం కలుగునగాక. బైబిల్లో చక్కని మాట రాయబడింది. అదేమిటంటే, మనం ఆయన కొరకు నిర్ణయించబడ్డాం. మన పని ఏమిటంటే మన లెక్క ప్రకారం సంపాదించడం, పెళ్ళిళ్ళు చేయటం, ఉద్యోగాలు చేయటం, ఆస్తులు అన్ని పంచడం, తర్వాత జీవితాన్ని ముగించడం కాదుగా. దేవుని ఆలోచన ఏమిటంటే, వీరు నన్ను సేవించాలి, వీరు నన్ను సేవించి ఆరాధన చేయాలి. దేవుడు ఇష్టపడేది నువ్వు చేసే ఆరాధనను సంబరపడతాడట. ఆరాధికుడుగా నీవు ఉంటే నీ ఆరాధనలో ఆయన లీనమై సంతోషిస్తూ నీ మధ్యలో ఉంటాడు. బైబిల్లో ఆ మాట రాశాడుగా, నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వాక్యం, నీ దేవుడని యెహోవాని మీరు సేవింపవలెను. సేవించుట అంటే ఆరాధించుట, సేవించుట అంటే పొగడుట, సేవించుట అంటే మహిమా ప్రభావాలు ఆయనకు ఆరోపించుట. మరి ఈ శుభవేళ ఈ మాటలు విన్నా దేవుని బిడ్డలారా ఒక్క క్షణం ఆగి ఆలకిస్తే మనకు దేవుడిచ్చిన పనేమిటి, మనం చేస్తున్న పనేమిటి? దేవుడు అంటాడు, మీరు నా నామాన్ని స్తుతి అర్పించండి, నా నామాన్ని గొప్ప చేయండి. కాదు ప్రభువా, భూలోకంలో చాలా బాధ్యతలు ఉన్నాయి అంటూ సేవించి ఆరాధించవలసిన దేవునినేమో నిర్లక్ష్యం చేస్తూ కేవలం కొంతకాలం ఉండే కార్యాల కొరకే జీవితాన్ని అర్పించుకోవడం ఓ రకంగా బాధాకరం. బాధాకరం కంటే కూడా మనంతట మనమే దేవుని కృపకు దూరం అవుతున్నాము అనే విషయాన్ని ఎన్నడూ మర్చిపోకూడదు. ధనం కావాలి ఇస్తాడు, ఐశ్వర్యం ఆయుష్ కావాలి ఇస్తాడు, మేలు చేస్తాడు, ఏమైనా చేస్తాడు. ఆయన నీ నుండి నువ్వు నాకేం చేస్తావని అడగడు. కానీ మనం చేయాల్సిందంటే ఇంత చేశాడే, వివాహం చేశాడు, ఉద్యోగం ఇచ్చాడు, పొలం ఇచ్చాడు, స్థలం ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, ముత్యంలాంటి బిడ్డలను ఇచ్చాడే, నా దేవుణ్ణి నేను గణపరిచి గొప్ప చేయాలిగా. నువ్వెప్పుడైతే ఆదివారపు ఆరాధన లేదు దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి రెండు చేతులు పైకెత్తి రక్షణ పాత్రను పట్టుకొని, అయ్యా నీకు వందనాలయ్యా, నిన్ను సేవించడానికే నన్ను పుట్టించావు, నిన్ను సేవించడానికి కృప అనుగ్రహించావు, నేనున్నంతకాలం నిన్ను స్తుతించకుండా ఉండలేనయ్యా, మన్ను నిన్ను స్తుతించదుగా, నేనే ఆ పని చేస్తా అంటూ నీ సమయాన్ని కేటాయించి దేవుని వైపు చేతులెత్తి నోరారా హృదయపూర్వకంగా ఆరాధన చేస్తూ ఘనపరచడం మొదలుపెట్టి ఆయన చేసిన ఉపకారంలో ఏదీ మరవకుండా ఒకదాని తర్వాత ఒకటి పలుకుతూ వాటికి స్తుతి చెల్లిస్తూ దేవుని మహిమపరిస్తే ఆ ధూపం అట ఆయన్ని తాకుతుంది. ఆ ధూపం వలన ఎంత ఆనందపడతాడు. భూలోకంలో వారి ప్రార్థనలన్నీ దేవుని సన్నిధికి చేరాయి అని దినవృత్తాంతాల్లో ఉందిగా. నోవాహు బలర్పిస్తే ఆ ధూమం దేవుని దగ్గరకు వెడిచి అతనికి ఇంపుగా మారిందిగా. ఆ తర్వాతే కదా ఆయన అన్నాడు, ఇక మీదట నేను జలప్రళయం రానివ్వను అంటూ వాగ్దానం చేశాడుగా. అంటే దేవుని వాగ్దానాల కొరకు తలుపు తీసుకునే అవకాశమే ఇది. అప్పుడు నువ్వు చేసే ఈ ధూపం, నువ్వు చేసే ప్రార్థన కృతజ్ఞత వలన వాగ్దానాల వెంట వాగ్దానాన్ని కుమ్మరిస్తాడు. వాగ్దానం చేశాక మర్చిపోకుండా పట్టుకుని నడిపిస్తాడు. యాకోబుని అట్లాగే నడిపించి మాట నిలబెట్టుకున్న దేవుడు మన ముందున్నాడుగా. ఆయనలో మార్పు లేదు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉంటాడు. నువ్వు ఒక్క పని చేసి చూడు, నీకు వాగ్దానం ఉంటుంది. ఆ వాగ్దానం నెరవేర్చేందుకు నిన్ను నీ కుటుంబాన్ని చేతితో పట్టుకుని నడిపిస్తాడు. ఎక్కడ ఆగకుండా, జారిపోకుండా, పడిపోకుండా, సాతాను వశము కాకుండా ఆయన హస్తం నీకు తోడై ఉంటుంది. ఆ తర్వాత నీ సంతానం, నీ జీవితం, నీ వైభవం అంతకంతకు విస్తరిస్తూ అనేకులకు దీవెనకరంగా ఉంటుందిగా. అట్టి కృప మీకు కలగాలని, మీరు మాత్రమే ఆయన్ని సేవిస్తూ ఘనపరచాలని, ఆ పని మీదే మీరు ఉండాలని ఓ సేవకుడిగా చెబుతూ ప్రభు మాటలు ముగిస్తున్నాను. దేవుని దీవెనలకు మీరు వారసులు కండి. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరాధికులుగా మార్చండి, స్తుతించే గుంపుగా చేయండి. కుటుంబాలు వర్ధిల్లాలి, ఒలివ మొక్కలాగా ఉండాలి, ఖర్జూర వృక్షం వలె ఫలించాలి, నీ సన్నిధిలో దాచబడాలి, నీ సౌందర్యాన్ని అనుభవిస్తూ ఆత్మచేత నడిపించబడాలి. సిద్ధపరిచిన మేలులన్నీ బిడ్డలకు దయచేసి ప్రార్థన సహవాసంలో నీ రాకడ కొరకు ఆయత్తపరచండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.